బెంగళూరులో GUJARAT టైటాన్స్ విజృంభించింది. rcb టీంపై ఘన విజయం సాధించింది. దీంతో rcb టీం వరుస విజయాలకు బ్రేక్ పడింది. GUJARAT టైటాన్స్ బ్యాటింగ్, బౌలింగ్లో రాణించి rcbని ఓడించింది. అసలు rcbకి హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ని ఎక్కడా కూడా ఇవ్వకుండా చేసింది. మెయిన్గా వారి మాజీ ప్లేయర్ మొహమ్మద్ సిరాజ్ బ్యాట్స్మెన్లని ఆటాడేసుకున్నాడు. తన మైండ్ బ్లోయింగ్ బౌలింగ్తో పవర్ ప్లేలో బ్యాట్స్మెన్ని కంప్లీట్లీ డామినేట్ చేశాడు. ఇక చేజింగ్లో జీటీ టాప్ ఆర్డర్ మళ్ళీ రాణించింది. స్పెషల్లీ బట్లర్ ఈ మ్యాచ్లో ఫ్యాంటాస్టిక్ ఇన్నింగ్స్తో జీటీని గెలిపించాడు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే GUJARAT టాస్ గెలవడం వారికి అడ్వాంటేజ్ అయింది. అండ్ టాస్ గెలిచి జీటీ ఫీల్డింగ్ తీసుకుంది. ఈ మ్యాచ్లో GUJARAT ఒక మార్పు చేసింది. రబడా స్థానంలో అర్షద్ ఖాన్ని తీసుకురాగా అతడు ఏకంగా కింగ్ కోహ్లీ వికెట్ తీశాడు. కోహ్లీకి వేసిన ఎక్స్ట్రా బౌన్స్తో పుల్ షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. తర్వాత సిరాజ్ మియా రెచ్చిపోయాడు. సెకండ్ ఓవర్లో పడిక్కల్ని, థర్డ్ ఓవర్లో సాల్ట్ని క్లీన్ బౌల్ చేశాడు. సిరాజ్ దెబ్బకి rcb పవర్ ప్లేలో 3 వికెట్లు కోల్పోయి 38 పరుగులు మాత్రమే చేసింది. ఇది rcbకి ఈ సీజన్లో లోయెస్ట్ పవర్ ప్లే స్కోర్. తర్వాత ఇషాంత్ శర్మ ఆ టీం కెప్టెన్ రజత్ పాటిదార్ని అవుట్ చేశాడు. దీంతో rcb 42 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. మెయిన్ బ్యాట్స్మెన్స్ అందరూ అవుట్ అయ్యాక rcb 160 అయినా స్కోర్ చేస్తుందని అనుకున్నారు. బట్ జితేష్ శర్మ తన మంచి బ్యాటింగ్తో పరుగులు రాబట్టాడు. లివింగ్స్టోన్తో కలిసి 52 పరుగులు టీంకి యాడ్ చేశాడు. జితేష్ 21 బాల్స్లో 33 రన్స్ చేశాడు. లివింగ్స్టోన్ ముందు స్ట్రగుల్ అయిన రషీద్ ఖాన్ బౌలింగ్లో సిక్సర్లతో విరుచుకుపడి 54 పరుగులు చేశాడు. బట్ సాయి కిషోర్ తన అద్భుతమైన బౌలింగ్తో జితేష్ని, కృణాల్ని వరుస ఓవర్లలో అవుట్ చేసి rcb భారీ స్కోర్ చేయకుండా ఆపాడు. ఇక లాస్ట్లో టిమ్ డేవిడ్ తన బ్యాట్కి పనిచెప్పి కేవలం 18 బంతుల్లోనే 32 పరుగులు సాధించాడు. లాస్ట్ ఓవర్లో ప్రసిద్ధ్ కృష్ణని టార్గెట్ చేశాడు. దీంతో rcb 169 పరుగులు చేసింది. బట్ ఈ స్కోర్ను నిలుపుకోవడం చిన్నస్వామి స్టేడియంలో కష్టమని rcbకి తెలుసు. సిరాజ్ మియా తన అద్భుత బౌలింగ్తో 3 వికెట్లు తీయగా సాయి కిషోర్ మిడిల్ ఓవర్స్లో బ్రిలియంట్ బౌలింగ్తో 4 ఓవర్లలో 22 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీసుకున్నాడు. ఇక వీళ్ళతో పాటు ప్రసిద్ధ్ కృష్ణ తన ఫామ్ని కంటిన్యూ చేసి పొదుపుగా బౌలింగ్ చేశాడు. బట్ ఈ మ్యాచ్లో GUJARAT టైటాన్స్ ఫీల్డింగ్ సరిగా లేక క్యాచెస్ చాలా డ్రాప్ చేశారు. కొన్ని బౌండరీలు కూడా వదిలేశారు. దీంతో జీటీకి చేజింగ్లో ఇంకో 20-30 రన్స్ పెరిగాయి. ఇక చేజింగ్లో GUJARAT టైటాన్స్ గేమ్ ప్లాన్ చాలా బాగుంది. భువనేశ్వర్, హాజిల్వుడ్ ఫామ్ని దృష్టిలో పెట్టుకొని చాలా మంచిగా బ్యాటింగ్ చేశారు. వారికి వికెట్ ఇవ్వకుండా జాగ్రత్తగా ఆడారు. బట్ ఫిఫ్త్ ఓవర్లో గిల్ భువీ బౌలింగ్లో ఒక సిక్సర్ కొట్టి నెక్స్ట్ మరో భారీ షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. కానీ మరో ఎండ్లో Sai Sudharsan mind blowing performance అందించాడు. ఈ సీజన్లో తన ఎక్సలెంట్ బ్యాటింగ్తో కన్సిస్టెన్సీగా బ్యాటింగ్ చేస్తున్నాడు. వరుస 2 మ్యాచ్ల్లో 50 పరుగులు చేసి ఈ మ్యాచ్లోనూ రాణించాడు. స్టార్టింగ్లో స్లోగా ఆడిన తర్వాత విజృంభించాడు. 36 బంతుల్లో 49 పరుగులు చేశాడు. బట్లర్తో కలిసి 75 పార్ట్నర్షిప్ అందించేలా చేశాడు. ఇక మిడిల్ ఓవర్స్లో బట్లర్ బౌలర్స్ని ఉతికారేశాడు. లాస్ట్ మ్యాచ్లో స్లోగా ఆడిన ఈ మ్యాచ్లో వీర విహారం చేశాడు. ఏకంగా 39 బంతుల్లోనే 73 పరుగులు చేసి rcb బౌలర్స్ని చితక్కొట్టాడు.
ఇక సాయి సుదర్శన్ అవుట్ అయ్యాక ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన రూథర్ఫర్డ్ మంచి ఇన్నింగ్స్ ఆడాడు. 3 సిక్సర్లు ఒక బౌండరీతో 18 బంతుల్లోనే 30 పరుగులు సాధించాడు. వీరిద్దరి ధాటికి GUJARAT టైటాన్స్ టార్గెట్ని జస్ట్ 17.5 ఓవర్స్లోనే చేజ్ చేసింది. అయితే ఈ మ్యాచ్లో rcbకి సరైన స్కోర్ లేక మ్యాచ్ కోల్పోయింది. 190+ స్కోర్ టార్గెట్గా ఉంటే సైకలాజికల్గా కూడా బౌలర్స్ రాణించేవారు. rcb తమ వీక్నెస్లను గుర్తుంచుకొని మిగతా మ్యాచ్లకు సరిగా ప్లాన్ చేసుకొని రావాలి. లేదంటే మరోసారి ఇదే విధంగా జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఓటమితో rcb పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్ని కోల్పోయింది. GUJARAT టైటాన్స్ 4 పాయింట్స్తో ఫోర్త్ ప్లేస్కి చేరుకుంది. ఈ మ్యాచ్లో ఫెంటాస్టిక్ బౌలింగ్తో జీటీని గెలిపించిన డిఎస్పీ సిరాజ్కి man of the match award దక్కింది. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.